ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చి నెలలో DSC నోటిఫికేషన్ ఇచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వానిదేనని ఏపీ విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. DSC నోటిఫికేషన్ పై శాసన మండలిలో YCP సభ్యుల ప్రశ్నకు ఈ రోజు మంత్రి సమాధానం ఇచ్చారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ నిరుద్యోగ యువకులు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారో వారందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. గత YCP ప్రభుత్వ ఐదేళ్ల పాలనలో ఒక్కసారి కూడా DSC నిర్వహించలేదు, ఒక టీచర్ పోస్టును భర్తీ చేయలేదు. దీనిపై YCP సమాధానం చెప్పాలి. ఉపాధ్యాయ నియామకాల్లో పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి చూస్తే రెండు లక్షల అరవై వేల నూట తొంభై నాలుగు పోస్టులు భర్తీ చేశారు. అందులో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఒక లక్ష ఎనభై వేల రెండు వందల డెబ్బై రెండు పోస్టులు భర్తీ చేయడం జరిగింది. ఒక టీడీపీ హయాంలోనే డెబ్బై శాతం టీచర్ పోస్టులు భర్తీ చేయడం జరిగింది. నేను మంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పుడు DSC ఫైల్ పైన మొదటి సంతకం చేశాను. అందులో భాగంగానే రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు తేదీన టెట్ నిర్వహించడం జరిగింది. నాలుగు పాయింట్ ఇరవై ఏడు లక్షల మంది దరఖాస్తు చేసుకోగా మూడు పాయింట్ ఆరు ఎనిమిది లక్షల మంది పరీక్షకు హాజరయ్యారు. ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు లక్షల మంది అర్హత సాధించారు. మూడు పది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు వరకు టెట్ పరీక్షను పూర్తి చేయడం జరిగింది.
మొదటి ప్రశ్నకి సమాధానం అవునండి. రెండో మూడో ప్రశ్నకి సమాధానం మెగా DSC నోటిఫికేషన్ త్వరలో జారీ చేస్తా అధ్యక్ష. అధ్యక్ష, ప్రతిపక్ష పార్టీకి చెందిన నాయకులకి ఇక్కడ ఓపిక లేదు కనుక ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే నిరుద్యోగ యువకులందరూ ఆశతో మమ్మల్ని చూస్తున్నారు. వాళ్ళందరికీ నేను సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.
నిరుద్యోగం మీద ఆయన మాట్లాడుతున్నారు. కూర్చోండి, మీరు కూర్చొని వినండి. మినిస్టర్ కన్సర్న్ ఒక విషయం sir, one minute sir, one minute అండి, వన్ మినిట్.
DSC విషయం నేను చెప్తున్నాను, మీరు వేసిన ప్రశ్న సమాధానం చెప్తున్నాను సార్.
ఇప్పుడు మీరు ఏదైతే నిరుద్యోగుల గురించి అడుగుతున్నారో దాని మీద కన్సర్న్ మినిస్టర్ గారు మాట్లాడుతుంటే మీరు కూర్చుని వినాలి కదా, మీ వినాలి కదా అన్నాను. ఇప్పుడు ఆయన మీకు ఏం కావాలి? కాదండి, అదే విషయం చెప్తున్నారు. నా నా.
అధ్యక్ష, DSC అనేది మీరు ఒక్కసారిగా చూస్తే గత ప్రభుత్వం ఒక్కసారి కూడా ఐదు సంవత్సరాల్లో ఒక్క DSC కూడా వేయలేదు. ఎందుకు వేయలేదో వాళ్ళు సమాధానం చెప్పాలి అధ్యక్ష. అధ్యక్ష, DSC విషయంలో ఒకసారి చూస్తే అధ్యక్ష, ఉపాధ్యాయుల నియామకంలో ఇప్పటికీ పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి చూస్తే అధ్యక్ష రెండు లక్షల అరవై వేల నూట తొంభై నాలుగు పోస్టులు భర్తీ చేశాం అధ్యక్ష. దాంట్లో అధ్యక్ష తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు లక్ష ఎనభై వేల రెండు వందల డెబ్బై రెండు పోస్టులు భర్తీ చేస్తాం జరిగింది అధ్యక్ష. అంటే డెబ్బై శాతం టీచర్ పోస్టుల నియామకం ఒక తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగిందని గౌరవ సభ్యులు ముందర తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష, మీరు చూస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, నేను కూడా మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన.